Hello guys, welcome back to our channel Crazy Girl. Friends, Holi కదా, మీ అందరికీ Holi శుభాకాంక్షలు. మా ఇంట్లో అందరికీ Holi పూయాలని అనుకుంటున్నా. నాకంటూ ఫ్రెండ్స్ ఎవరు లేరు ఇక్కడ. సో ఇప్పుడైతే రంగులు తీసుకోవడానికి వెళ్తున్నా, చూడండి. అందరికీ హ్యాపీ Holi రా. అరే గుడ్డు బాల్ కట్టనా? వద్దులే, వద్దులే. అందరికీ హ్యాపీ Holi రా. అరే గుడ్డు బాల్ కట్టనా? వద్దులే, వద్దులే.
ఏదో తేడాగా ఉంది, ఏదో తేడాగా ఉంది.
Right daddy, happy Holi.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
అది ఆపు, సో అది ఆపు. మా డాడీ మీద గుడ్డు పాలు మరి బయటకు వస్తావా? గుడ్డు పాలు కట్టాలి.
ఇదేంటి ఇది? ఇదేంటి ఇది? ఇది నేను చూడలే.
లే, బయటికి రా, బయటికి రా. లేదు, వస్తావా రావా? వేస్తా నేను, రా.
వేస్తే నీ గుడ్లన్నీ మనం ఎట్లా తెలుసు?
ఒకటే ఉంది గుడ్డు. లేదా? లేవా? రారా డాడీ బయటికి.
రాను.
అసలు
హ్యాపీ Holi.
సార్.
ఆగు.
సార్.
ఆగు, ఆగు, ఇటు అంటలే. నవీన్, హ్యాపీ Holi. రే, హ్యాపీ Holi.
ఫోను వేసినాను, పగిలిపోతుంది.
నువ్వు పెట్టావు.
ముక్కుకి బెడ్ పడుతుంది Holi అట్టయితుంది నాకు. మాకు చేత కదా ఆడనీకి, ఎందుకు పోకుండా ఉన్నా నేను?
ఎడారిలో కోయిలా ఏది నీ పాట, తుఫానులో దీపమై మిగిలావి
అడుగు అయిపోతుంది.
అది ఆపరా.
గుడ్డు కొడతావా ఏంది ఇప్పుడు?
పెట్టు మామయ్య.
గుడ్డు కొడతావా?
అది ఆపు మరి, అది ఆపు.
ఓరాసిన గుడ్డు కొట్టకు.
గుడ్డు కొట్టాను, బయటకు రా. అందుకే గుడ్డు కొట్టాను రా, బయటకు రా. ఈడు ఉంటే కొడతా.
ఇది ఆ గుడ్డు కాదు, పెట్టు ఫస్ట్.
నువ్వు రా ఫస్ట్, నేను కొట్టాను రా.
నన్ను పెట్టది. గుడ్డుది ఫస్ట్.
గుడ్డు
గుడ్డు కొట్టినా నాన్న కొడతా చెప్తున్నా.
అటు మామయ్య,
గుడ్డు కొట్టినా.
గుడ్డు కొట్టను.
వేడి బావులు
ఇటు అంటే
ఇటు బాగుంది.
ఇట్లా కూడా వేస్తారా అంటే ఎవరు ఎవరన్నా?
అట్లే ఇట్లా పోయి కొంచెం చాలే చాలు.
మమ్మీ ఎక్కువ
చాలే ఇక.
నేను మమ్మీ మీరా హ్యాపీ Holi చెప్పు మమ్మీ.
హ్యాపీ Holi ఇక్కడ చెప్తుంది. హ్యాపీ Holi అది అట్ట అట్ట అట్టే అట్ట
ఆగు, నేను వెయ్యను, ఇట్లా మీద వస్తా.
ఆగవే, నేను చూపిస్తా. వద్దు పోయకు.
ఆహా, పూస్తా.
ఇట్టే గింత అంత గింత ఏళ్ళతో ఇటు పూసుకోవాలి అట్ట చాలు పూసుకున్నట్లే. అది ఇటు నేను నాకు నేను పూసుకుంటా, నాకు నేను పూసుకుంటా. మరి పోయి అంత వద్దు, గింత పోయి
ఆగు, నీ చేతిలో పట్టు మరి. హ్యాపీ Holi.
చాలే. అంత పోయామన్నానా? ఇప్పుడు ఇదంతా నీకు పెట్టుకో, ఇప్పుడు ఇదంతా నీకు పెట్టుకొస్తా. తీ
ఆగా మంచిగా పూలు ఎట్లా పూసుకున్నా.
కొద్దిగా.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అను.
మాకు మేమే Holi చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇటు
పడుతుంది
హ్యాపీ Holi.
గింతే
అయ్యో,
అటు పూస్తున్నావురా? నేను అటు పూస్తుంది చూడు,
మేము మొత్తం
నేను అటు పూస్తుంది చూడు.
మేము మొత్తం.
కొట్టు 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 రంగు తీసి కొట్టు, రంగులోని లైఫ్ ఉందిరా.